దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. గత ఏడాది ఖరీఫ్ వర్షాభావం వల్ల నష్టపోయిన రైతులకు నిన్న రబీ సీజన్లో, ఈ రబీ సీజన్ ప్రారంభంలో వచ్చిన మిచాంగ్ తుఫాన్ వల్ల పంటలు నష్టపోయిన రైతులకు సీజన్ ముగిసేలోగానే రైతన్నలకు తోడుగా అండగా ప్రభుత్వం ఉంటుంది అని భరోసాను కల్పిస్తూ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తా ఈ కార్యక్రమం చేస్తాం. ఎందుకనంటే ఏ రోజు కూడా అటువంటి పరిస్థితి జరగలేదు కాబట్టి. కానీ మొట్టమొదటిసారిగా పరిస్థితులు అటువంటివి మారాయి. గ్రామ స్థాయిలోనే ఆర్బీకే రావడం, గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ రావడం, గ్రామ స్థాయిలోనే రైతన్నను చేయి పట్టుకుని నడిపించే ఒక వ్యవస్థ తోడుగా ఉండడం, పంట సాగు చేసిన ప్రతి ఎకరా కూడా ఈ క్రాప్ లేక నమోదు కావడం, ఆ ఈ క్రాప్ నమోదు వల్ల ఆ సచివాలయం పరిధిలో ఏ పంట ఎవరేశారు, ఎన్ని ఎకరాల్లో వేశారు, ఏ పంట వేశారు అన్న పూర్తి డేటా అందుబాటులోకి రావడం, ఏ పంట నష్టం జరిగినా కూడా వరదల వల్ల కానివ్వచ్చు, మరో కారణం వల్ల కావచ్చు, ఏ పంట ఎప్పుడు నష్టం జరిగినా కూడా అత్యంత పారదర్శకంగా ఏకంగా సచివాలయం పరిధిలోనే లిస్టులన్నీ కూడా డిస్ప్లే చేసి, ఇదిగో ఈ సచివాలయం పరిధిలో ఈ పంటలు వేసిన రైతన్నలు నష్టపోయారు, ఇన్ని ఎకరాల్లో నష్టపోయారు, ఇదిగో లిస్టు అని చెప్పి ఏకంగా సచివాలయంలో పెట్టడం, వాళ్ళ రైతులు దాన్ని చూసుకునే వెసులుబాటు వాళ్ళకు రావడం, వాళ్ళు ఒకవేళ ఇంకా ఏదైనా పొరపాట్లు ఏదైనా లిస్టులో జరిగి ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకునే వెసులుబాటు కూడా వాళ్ళకు అందుబాటులో ఉండడం, ఇటువంటి గొప్ప వ్యవస్థ గ్రామ స్థాయిలోకి రావడం, వచ్చిన తర్వాత ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా, ఎక్కడా కూడా వివక్షకు చోటు లేకుండా పూర్తి పారదర్శకంగా ఆ లిస్టు డిస్ప్లే చేసి ఇంకా ఏదైనా పొరపాట్లు ఏదైనా కరెక్షన్స్ ఏదైనా ఉంటే కరెక్షన్స్ సైతం కూడా తీసుకుంటూ ఎటువంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వకుండా, ఎటువంటి వివక్షకు తావివ్వకుండా, ఎటువంటి లంచానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి రైతుకు కూడా అందాల్సిన సమయం, అందాల్సిన సహాయం అందాల్సిన సమయంలో అందిస్తా ఉండే పరిస్థితి కేవలం ఈ 55 నెలల పాలనలోనే జరుగుతూ ఉంది అని చెప్పడానికి నిజంగా రైతు పక్షపాత ప్రభుత్వంగా చాలా అంటే చాలా సంతోషపడతా ఉన్నాను, ఆనందపడతా ఉన్నాను. మిచాంగ్ తుఫాన్లో నష్టపోయిన పంట నష్టపోతే రంగు మారిన ధాన్యం ఇంతకు ముందు ఎప్పుడు కొనే పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వం చేసింది అని చెప్పి కూడా గర్వంగా కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
చేసే దగ్గర నుంచి పంట కోసే వరకే కాదు, తుఫానులు, అధిక వర్షాలు, వరదలతో రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వాళ్లల్లో ధైర్యం
ఆర్బీకేలు, సచివాలయాల సిబ్బంది, విఆర్ఓ సిబ్బంది పంట పొలాల్లోకి రావడం, పంట
2023లో వచ్చిన మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయిన 11,59,120 ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
విపరీతమైన నష్టం వచ్చింది. మరి ఈనాడు దేవుళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మరి ఆయన.
రాష్ట్రం బాగుంటుందని.